రైట్, ఇక స్టీల్ ప్లాంట్ ఆర్ కార్డ్ హోల్డర్స్ సమస్యపై పవన్ కు వినతి పత్రం ఇచ్చేందుకు వచ్చిన పల్లా కార్తిక్ తో మా ప్రతినిధి Satish Naidu face to face.
ఎక్కడి నుంచి వస్తూ ఉన్నారు, చాలామంది పబ్లిక్ వస్తూ ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు తెలుసుకుందాం, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు దేనికోసం వచ్చారు ఏంటి కనుక్కుందాం. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఏం సంగతి?
నమస్తే సార్, నా పేరు శివాజీ, మాది పాడేరు నియోజకవర్గం గుత్తులపూడి సంతబయలు గ్రామం అండి మాది. మేమందరూ కూడా Janasena వీరాభిమానులు. Pawan Kalyan అంటే పిచ్చి అండి మాకు. Pawan Kalyan అనే వ్యక్తి నీతికి నిజాయితీకి మారు పేరండి. ఆయనకి YCP లు దత్తపుత్రుడు అంటారు కదండి, ఆయన దత్తపుత్రుడు కాదండి, మా ఏజెన్సీ బిడ్డలకి దత్తపుత్రుడు. ఆయన మా ఏజెన్సీ బిడ్డల్ని దత్తత తీసుకున్న పుత్రుడు అనమాట. అలాంటి వీరోచితమైన మనిషి Pawan Kalyan గారు అండి. Pawan Kalyan గారు ఆయన సొంత డబ్బులే పేదలకు పంచిపెట్టే పనులు చేశారు. మనం ఇంతకుముందు కూడా చూసాం, ఒక మహిళకి బోర్ తీయడం కానీ, ఒక స్కూల్స్ కట్టించడం కానీ, వరదలు ఇలాంటి దానికి సహాయం చేయడంలో కానీ ఎప్పుడు ముందుంటారండి. అలాంటి వ్యక్తి రాజకీయాల్లో వచ్చారు, 100కి 100% స్ట్రైట్ సాధించగలిగారు అనమాట. అలాంటి వ్యక్తి మా ఏజెన్సీలోని పర్యటించడం, ప్రతి 2 నెలలకు ఒకసారి రావడం మా ఏజెన్సీ మా గిరిజనులు అందరూ కూడా చేసుకున్న పుణ్యం సార్ ఇది. ఇలాంటి పుణ్యాన్ని ఇంకా జీవితంలో ఎక్కడ దొరకదు సార్. ఇంతకుముందు ఎందరో వచ్చారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ఉండారు, కానీ ఎప్పుడు కూడా మా ఏజెన్సీలోని ఇలా వచ్చేసి నక్సలైట్ ఏరియా కదండి, ఇలాంటి దగ్గర సాహసం చేయలేదు సార్. కానీ మా ఏజెన్సీ అంటే మా గిరిజనులకి Pawan Kalyan అంటే ఎందుకో మరి పిచ్చి తెలియదు సార్. మమ్మల్ని అంతగా అభిమానిస్తారు. ఆయన అన్న ప్రకారం ప్రతి 2 నెలలకు ఒకసారి వస్తున్నారు, గ్రామాలు సందర్శిస్తున్నారు, రోడ్లు అంటే రోడ్లు వేయిస్తున్నారు, వాటర్ అంటే వాటర్గా వేస్తున్నారు. ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసమే ఈ 2 రోజుల పర్యటన సార్. అలాంటి వ్యక్తిని మేము జీవితంలో మర్చిపోకూడదు. గిరిజన యువకులారా మేలుకోండి, ఇప్పటికైనా మన ఏజెన్సీ 2 నియోజకవర్గాల్లో Janasena బలోపేతం చేసి రానున్న ఎలక్షన్లో ఇలాంటి వ్యక్తిని, ఇలాంటి దమ్మున్న వ్యక్తిని, మన మీద ప్రేమ చూపించే వ్యక్తిని మనం గెలిపించుకోగలగాలి. అప్పుడే మనం Pawan Kalyan గారు కూడా మన రుణం తీసుకున్నట్టు ఉంటారు సార్. Pawan Kalyan గారు ఒకటే అన్నారు, గిరిజనులు చాలా పేదవాళ్ళు, వాళ్ళకి ఎలాగైనా ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఒక కారణం ముఖ్య ఉద్దేశంతో వచ్చారండి. ఆయన మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు యువత ఇక్కడ గంజాయి అనేసి మహమ్మారి సోకి చాలా జనం పాడైపోతున్నారండి. దీన్ని గంజాయి నిర్మూలించడం కోసం గంజాయి మీరు విడిచిపెట్టినంత వరకు మిమ్మల్ని నేను విడిచిపెట్టానని ఒక సభలో చెప్పారు సార్. అంటే అర్థం ఏంటి సార్, ఒక తండ్రి పాత్ర తీసుకొని మీరు గంజాయి ఇలాంటి బానిస అవ్వకుండా మీకు అందులో కాపాడడం కోసం ఒక తండ్రి పాత్ర తీసుకుంటాను, అవసరం నుంచి మీ దగ్గర వచ్చి పడుకుంటాను అని ఒక మాట కూడా ఇచ్చి ఉన్నారు సార్. దానికి అనుగుణంగానే గంజాయి నిర్మూలన జరుగుతుందండి. అలాగే Pawan Kalyan గారు మా గిరిజన యువత చాలా జనం నిరుద్యోగుల్లో ఉన్నారు సార్. వీళ్ళకి ఒక ప్రత్యామ్నాయ మార్గాలు, ఉదాహరణకు మాకు పసుపు పండుతుంది సార్. ఈ పసుపు ఫ్యాక్టర్స్ ఉంటుంది కదండి, అలాంటి ఫ్యాక్టర్స్, కాఫీ, మిరియాలు ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నమాట పొడులు చేసి అమ్ముకుంటాం కదండి. ఇలాంటి ఫ్యాక్టరీలు తయారు చేసి అందులోనే మా గిరిజన యువతకి అవకాశం కల్పించి ఈ విధంగా కూడా మా గిరిజన ఉపాధి యువతని మీరు వినియోగించుకోవచ్చు సార్. అలాగా మెయిన్గా మా గంజాయి మీ నిర్మూలన అవ్వాలంటే సారు మొన్న ఒక మాట ఇచ్చారు, పసుపులు, పిప్పలు, మిరియాలు, కాఫీలు, రాజమా చిక్కులు ఇలాంటి రేటు కొంచెం పెంచాలి సార్. ఈ సంవత్సరం అయితే కొంచెం బెటర్గా ఉంది. మిరియాలు అయితే ఊహించిన ధర 600 నుంచి 650 దాకా కూడా వెళ్ళింది సార్ మీ దయ వల్ల. అలాగే పసుపు మేము 50 రూపాయలు అమ్మేటోళ్ళండి కేజీ, ఇప్పుడు 115 120 రూపాయల దాకా వెళ్ళింది సార్. దీన్ని కూడా ఒక 20, 30, 150 దాకా ఫిక్స్ చేసి ఇలాంటి రేట్లన్నీ కూడా చింతపండు ఇలాంటి రేట్లు ఫిక్స్ చేసి అమ్మగలిగితే మా గిరిజనులు గంజాయి జోలికి వెళ్ళాం సార్. మంచి ఇంకా విపరీతంగా 3 సంవత్సరాలు మేము డెవలప్ అయిపోతాం సార్. బోల్డ్ భూములు, పాడు భూములు కూడా ఉన్నాయి సార్. అలాంటి భూములకి ఏదైనా ఏ విత్తనం నాటితే మేము డెవలప్ అవుతాం చూసుకొని కూడా మీరందరూ మీ సపోర్టర్స్ని మీరు అందులో వినియోగించుకొని మమ్మల్ని గిరిజనుల్ని ఆ విధంగా డెవలప్ చేస్తారని మిమ్మల్ని కోరుతున్నాం సార్. జై Janasena, జై హింద్. Janasena.
ఇది చూసాం కదా. అయితే దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నాడు, ఆయన గిరిజనుల దత్తపుత్రుడు ఆయన అని అంటూ వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఆయన చేయాల్సిన పనులు ఇంకా ఉన్నాయి, మా గిరిజనులకి ఆయన తండ్రి లాంటి వాళ్ళు అని అంటూ వాళ్ళు మా చెప్తా ఉన్నారు.
అయిపోయింది, 2 నిమిషాలు అయిపోయింది. రెండే నిమిషాలు ఈయన మాట్లాడితే
కెమెరామ్యాన్ జీవంతో సతీష్ నాయుడు, Prime9 News, అరకు.
అయిపోయిందండి, వెళ్ళిపోవడమే.